తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషంలో దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేసుకుందాం. చూసినట్లయితే ప్రియ సహోదరులారా, దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు, దేవుడు గొప్పవాడు అని సాక్ష్యం చెప్పిన అన్ని రాజులు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. సాధారణంగా ఈనాటి దినాల్లో మనం ఆలోచన చేస్తే నువ్వు నేను సేవిస్తున్న దేవుడు చాలా గొప్ప దేవుడు, చాలా అంటే చాలా గొప్ప దేవుడు. ఆయన సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి, మనకు బ్రతికినిచ్చినవాడు, మనల్ని బ్రతికిస్తున్నవాడు. భవిష్యత్తులో మనం మరణిస్తే తర్వాత తన యొక్క రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని ఇచ్చే దేవుడు. మరి ఇంతటి గొప్ప దేవుడైన దేవాతి దేవుణ్ణి ఆయన గొప్ప దేవుడు అని మరి ఎన్ని విషయాల్లో ఒప్పుకుంటున్నాము, ఏ విషయంలో ఒప్పుకుంటలేదని మనకు మన మనస్సాక్షికే తెలుస్తుంది. అయితే అన్యులైన వారు, అన్యురాజులైన వారు దేవుని యొక్క శక్తిని చూసి, దేవుని యొక్క మహిమను చూసి దేవుణ్ణి పరిశుద్ధ గ్రంథంలో ఘనపరిచారు. ఆయన కంటే ఇంకొక దేవుడు గొప్పవాడు లేడు, అలాగ ఎవరినైనా మీరు పెట్టుకొని ఒకవేళ చేస్తే మీరు నశించిపోతారని కూడా సర్టిఫికేషన్ ఇచ్చిన వారు ఉన్నారు. కొద్ది నిమిషంలో వారిని మనము చూద్దాం. చూడండి, దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే బబులోను సామ్రాజ్యానికి రాజు నెబుకద్నెజరు ఆయన పరిపాలన కాలంలో బంగారు ప్రతిమను చేయించి సకల విధములకు వాద్య ధ్వనులు వినపడినప్పుడు నమస్కరించాలని ఒక ఆజ్ఞ అనేది జారీ చేశారు. అయితే ఒకవేళ సాగిలు పడకపోతే పనిష్మెంట్ ఏంటి తెలుసా అండి? ఖచ్చితంగా అగ్నిగుండంలో వేయాల్సిందే. అయితే వాళ్ళ అగ్నిగుండంలో తక్షణమే పడే విధంగా ఆజ్ఞ జారీ చేశారు. అయితే మరి ఇస్రాయల్ దేశం నుంచి తీసుకొని వచ్చిన వారు షద్రకు మేషాకు అబేద్నెగో వారు వాళ్ళ ప్రతిమకు నమస్కారము చేయలేదు. అయితే ఆ ముగ్గురిని వెంటనే తీసుకొని వచ్చి అగ్నిగుండంలో వేసేశారు. అయితే అగ్నిగుండంలో వేసేసిన తర్వాత వారి స్థితి ఎలా ఉంటుంది? చనిపోవాలి కదా. మరి చనిపోలేదు. దేవాతి దేవుడు, వారు సేవిస్తున్న దేవుడు ఎలాంటి వాడు? అగ్నిగుండంలో ఉన్నా కూడా కాపాడే దేవుడు.
ఎవరు? మన దేవుడు, మన రక్షకుడు, మన విమోచకుడు, మన సర్వశక్తిమంతుడు, మన గొప్ప దేవుడు అగ్నిగుండంలో కూడా కాపాడు దేవుడని వాళ్ళకి తెలియదు కదా. అయితే షద్రకు మేషాకు అబేద్నెగో అని వారికి తెలుసు గనుకనే వారు మరణించుటకైనాను కూడా చనిపోవటానికైనా కూడా సిద్ధపడ్డారు. అయితే వారిని వేయగానే మహోన్నతుడు దేవుని సేవకులు కదా వీళ్ళు, వాళ్ళ మధ్యలో ఒక నాలుగవ రూపం అనేది ఆయనకు ఆ రాజుకి కనిపించింది. ఏంటి, నేను ఈ ముగ్గురిని షద్రకు మేషాకు అబేద్నెగో అని వారిని వేస్తే నాలుగవ రూపం ఇంకో నాలుగో వ్యక్తి ఏంటి కనిపించడం అని ఆశ్చర్యపడ్డారు. అప్పుడు అది చూసిన వెంటనే రాజుకి ఏమో అనిపించింది తెలుసా? మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటకు వచ్చి నా యొద్దకు రండని చెప్తే వాళ్ళ శరీరంలో చూశారు, అగ్నితో ఏ హాని జరగలేదు, వారి వస్త్రములు కాలిపోలేదు, కనీసం వాళ్ళ దేహం మీద ఉండే వెంట్రుకైనా కూడా తగలబడలేదని రాజు చూసినప్పుడు ఆశ్చర్యపడ్డాడు. అద్భుతకరుడు, వీరు సేవిస్తున్న దేవుడు అద్భుతకరుడు, నిజముగా దేవుడు ఉన్నాడని వారి మధ్య నిరూపించబడ్డాడు మన తండ్రి. అందుకే వారికి అందుకు స్టేట్మెంట్ ఇచ్చారు తెలుసా? ఏం స్టేట్మెంట్ ఇచ్చారు తెలుసా? వీరి దేవుడు పూజార్హుడు, వీరి దేవుడు తను ఆశ్రయించిన దాసులను తన దూతను పంపి రక్షించాడు. ఈ విధంగా రక్షించటకు సమర్థుడు ఒక్కడే, ఈయన ఒక్కడే దేవుడు, మరి ఎవ్వరూ కూడా లేడని చెప్పి వీరి దేవుణ్ణి ఎవరైనా దూషించిన యెడల వాళ్ళు ఖచ్చితంగా తుత్తునీలుగా పాడు చేయబడతారని చెప్పి ఆ సామ్రాజ్యంలో ఏ రాష్ట్రంలో ఉన్నవారైనా ఏ భాష మాట్లాడేవారైనా వీరి దేవుని తప్ప ఇంకెవ్వరిని కూడా గొప్పగా చేయకూడదు, చేస్తే వాళ్ళ ఇల్లు పెంట కుప్పగా మారిపోతుందని చెప్పి వారి దేవుణ్ణి, మన దేవుణ్ణి గొప్ప దేవుడు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడండి కదా. మన తండ్రి ఎంత గొప్ప దేవుడు కదా. ఏ సందర్భం ఆలోచించినంత మాత్రమే కాదు, మన జీవితంలో మనం కూడా అనేక సార్లు అనుభవిస్తున్నాం. అయితే మన దేవుడిని మనం స్టేట్మెంట్ ఇచ్చి గణపరచడం లేదు. అయితే అన్యులు గణపరుస్తున్నారండి. మనం మరి ఇంకెంతో గణపరచాలని ఆలోచన చేయాలి. రెండో సందర్భంలో సిరియా సైన్యాధిపతి నయమాను కూడా తనకు కలిగిన కుష్టు వ్యాధిని బట్టి ఒక ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ తనకున్న వ్యాధిని బట్టి, కుష్టు వ్యాధిని బట్టి నీళ్ళలో మునగమని చెప్తే యొర్దాను నది దగ్గరికి వెళ్ళి స్నానం చేయమని చెప్పుగా ఆయన కోప్పడి వెళ్ళిపోతాడు. ఇస్రాయేల్ దేశంలో ఉన్న యొర్దాను నది కంటే దమస్కులో ఉన్న అబానాయు అనే సరస్సు ఉంటుంది. ఆ నది ఫర్పరు అనే నదులు శ్రేష్టమైనవి కావా అని తిరిగి వెళ్ళిపోతారు. అయితే తిరిగి మళ్ళీ వచ్చి ఒక వెళ్తున్న సమయంలో అతని దాసుల్లో ఒకడు వచ్చి, మరి ప్రవక్త ఏదైనా గొప్ప కార్యం చేయమని చెప్తే చేయమా, మరి స్నానమే కదా చేయమని చెప్పిందని చెప్పి అది చేస్తే నీకు మేలే కదా, మేలు కలిగేదాన్ని చెయ్యాలి అని చెప్పినప్పుడు ఆ 7 సార్లు మునగమన్నప్పుడు 7 సార్లు వచ్చి మునుగుతాడు. మునిగిన వెంటనే తను ఎంత గొప్పగా తన చర్మం మారిపోతుందండి, పసిపిల్ల దేహం వలె శుద్ధుడవుతాడనమాట. అది అర్థం చేసుకొని ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని బట్టి స్టేట్మెంట్ తను కూడా ఇచ్చాడనమాట. ఏ విధంగా ఇచ్చాడు? నయమాను అని నేను ఇక మీదట అష్తారోతు అనే దేవతను పూజింపను, రిమ్మోను గుడిలో నమస్కరించను, యెహోవాకు తప్ప వేరే ఎవ్వరికి కూడా బలి అయినను నేను అర్పింపను, దేవుని తప్ప ఇంకెవరు లేడని తెలుసుకొని అప్పటి నుంచి సిరియా దేవతను తిరస్కరించి దేవుని ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను సేవించడము, ఆయన గొప్ప దేవుడని స్టేట్మెంట్ ఇవ్వడము, ఆయన తప్ప వేరొకరు లేడని సాక్ష్యము ఇచ్చాడండి. మరి సిరియా ఒక అన్యుడు సైన్యాధిపతి నయమాను, సిరియన్ సైన్యాధిపతి నయమాను తను మొక్కే ఆ అన్ని దేవతలను పక్కన నెట్టేసి దేవుడు గొప్పవాడని తెలుసుకున్నాడండి. నిర్గమకాండంలో మన దేవుడు చూడండి ఎన్ని అద్భుతాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశారు, బండను నీళ్ళిప్పించాడు, పూరేళ్ళ పెట్టెలను వారి పాలెం చుట్టూ కప్పించాడు. అవును కదండి, ఐగుప్తు దేశంలో ఆకాశం మన్నా, అక్కడి నుంచి ఐగుప్తు దేశంలో విడుదల పొందిన తర్వాత ఆకాశం మన్నాను కురిపించాడు. ఐగుప్తు దేశంలో ఇంకా భయంకరమైన గొప్ప కార్యములు చేశాడు, గొప్ప కార్యములు చేశాడండి. ఇన్ని పరిస్థితులు చూసిన ఫరో రాజు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, మీ దేవుడు చాలా గొప్పవాడు అని, న్యాయవంతుడు అని చెప్పి వారు కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టు మనము చూస్తున్నాం. ఎందరో దేవుణ్ణి గుర్తించినప్పుడు మనం ఇశ్రాయేలు వలె ఉండక వారి వలె దేవుణ్ణి కానీ దేవుని గొప్పతనాన్ని చెప్పే వారసులుగా దేవుని మధ్యలో నిలిచిపోవాలండి. ఇశ్రాయేల్ ప్రజల వలె ఉండక అంటే ఏమి? వారు దేవుని యథార్థంగా చూసి కూడా దేవుని విడిచిపెట్టేశారండి, దేవుని గొప్పదనాన్ని విడిచిపెట్టేశారు. ఈరోజు నువ్వు నేను ఎలా ఉన్నాం? వారి వలె ఉంటున్నామా? దేవుడు అద్భుతాలు చేసినప్పుడు దేవుడు గొప్పవాడని చెప్పి ఒకవేళ కష్టం మరి ఒకసారి ఇంకొక శ్రమ వచ్చినప్పుడు చేయలేదని చెప్పి విడిచిపెట్టే వారంగా ఉన్నామా? లేదండి. మన దేవుడు ఎప్పుడు నాటి నుంచి ఆనాటి చరిత్ర నుంచి ఇప్పటి వరకు మారలేదండి. అలాంటి గొప్ప దేవుడు, గొప్ప దేవుడనే గణపరచాలి, గొప్ప దేవుడిలాగానే మనం చూడాలి తప్ప ఎక్కడ మనము పరిస్థితులను బట్టి మనం హృదయం మారిపోకూడదు. అలాంటి గొప్ప దేవుడు అన్యులు స్తుతించారు, ఘనపరిచారు, స్టేట్మెంట్ ఇచ్చారు. మరి నువ్వు నేను ఎలా ఉన్నామని మనల్ని మనం పరీక్షించుకొని మన దేవుని గొప్ప దేవుడుగా ఆయనకు మహిమ చెల్లించే వరం, ఘనపరచు వరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. ఆశ్చర్యకరుడు నా తండ్రి, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, గొప్ప దేవుడా నా తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
మహోన్నతుడగు నా తండ్రి, సర్వశక్తిమంతుడగు తండ్రి, ఉన్నవాడు అనువాడు నా తండ్రి, మీరు గొప్ప దేవుడు, అధిక ఆధిక్యతను, బాహుల్యాన్ని, సర్వశక్తిని, అధికమైన ఉన్నత స్థితిని మీరు కలిగిన వారు ప్రభువా. మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆత్మస్వరూపుడగు నా తండ్రి, మీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు మిక్కిలిగా మమ్మల్ని ప్రేమించారు ప్రభువా. మీ ప్రేమ ఎంత గొప్పదంటే మా కొరకు మీ కుమారుడైన క్రీస్తు వారిని నల్లగొట్టుటకు మీకు ఇష్టమైన ఎంత గొప్ప ప్రేమ. ఇందులో ఈ మాటలో నీ ప్రేమ అనేది అర్థమవుతుంది, నీ కృప అనేది అర్థమవుతుంది, నీ యొక్క వాత్సల్యత అనేది అర్థమవుతుంది ప్రభా. నరమాత్రులు మంటివారం ప్రభా, నీ హస్తాలతో మేము రూపించబడిన వారు. మాపై ఎంత ప్రేమ, మమ్మల్ని రక్షించుకొనుటకు, మమ్మల్ని కాపాడుకొనుటకు, మమ్మల్ని నీ నిత్య జీవాన్ని ఇవ్వాలని, నీ రాజ్యంలోకి మేము రావాలని కోరుకుంటూ నీ అధికమైన నీ ప్రేమ, నిస్వార్థమైన నీ ప్రేమను సంపూర్ణంగా దేవుడని దేవుడని మీరు ప్రభు గుర్తించిన స్థితిలో గురుడితనం కలిగిన మా బ్రతుకులు క్షమించు నా తండ్రి, క్షమించమని పాసంలో వేడుకొనుచున్నాం దేవా. ఇదిగో నాయన, ఉదయకాల వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. అన్యులైన వారు మీరు గొప్ప దేవుడని, నీకంటే సాటి ఎవరు లేరని స్టేట్మెంట్ ఇస్తున్నారు. అవును ప్రభా, మీకంటే గొప్పవాళ్ళు లేరు, మీకు సాటి లేరు ప్రభా. సర్వాంతర్యామి, మీకే మహిమ చెల్లిస్తున్నాను ప్రభా. స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దీవించు తండ్రి. ఇదిగో నేను ఉదయకాల సమయం నీ పని చేస్తున్న సార్వత్రిక సంఘ దైవజనులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, వాళ్ళు చేస్తున్న సేవా పరిచర్యను బట్టి స్తుతిస్తున్నాను. వారి క్షేమం దయచేయండి, పరిచర్య మీరు అభివృద్ధి పరచండి, నీ నామానికి మహిమకరంగా జరిగించండి. వ్యతిరేకిస్తున్న చీకటి క్రియలు లయము చేయమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు. విశ్వాసాలను ధైర్యపరచునైనా, విశ్వాసాలను బలపరచునా తండ్రి. మీరు అద్భుత కార్యాలు చేశారు మా జీవితాలు గడిచిన దినాల్లో, గతంలో ఎన్నో కార్యములు చేశారు. ఈరోజు జరగలేదని భయపడక నా తండ్రి కృంగిపోకుండా తప్పక నా దేవుడు సమర్థుడు, ఆయన చిత్తం నెరవేరుస్తాడని చెప్పి ధైర్యంగా ప్రతి ఒక్క విశ్వాసాలను బలపరచండి, ఆత్మీయ జీవితంలో బలపరచునైనా తండ్రి ప్రభా. మీకే స్తోత్రం. నూతన ఆత్మలు నడిపించునైనా, నడిపింపబడితే రక్షింపబడి బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరూ స్థిరపడినట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలైనా. ఇదిగోనైనా ప్రపంచవ్యాప్తంగా పిల్లలైన వారందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను. ప్రతి ఒక్కరిని దీవించునైనా. అనేక దేశాల్లో ప్రకృతి వైపరీత్యం ద్వారా నా తండ్రి అయ్యా ఎన్నో తమ జీవితాలను కోల్పోతూ వచ్చారు. అవును ప్రభా, నీ చిత్తం జరిగించకపోతే, నీ మాట వినకపోతే అయ్యా మీ ఉగ్రత ఈ భూమి మీదకి వస్తుంది. నా తండ్రి ఈ దినం భారతదేశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. నా దేవా, నా భారతదేశాన్ని ఉగ్రత నుంచి కాపాడు నాయనా తండ్రి. నా దేశంలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతాలను బట్టి స్తుతిస్తున్నాను నాయన. ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క గ్రామాన్ని, ప్రతి ఒక్క మండలాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. కాపాడండి నా దేశాన్ని, కాపాడు నా దేశం ప్రజలు ఆయా పాపం నుంచి, విగ్రహాల నుంచి విడుదల దయచేయమని వేడుకొనుచున్నాను దేవా.
మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. అయ్యా ప్రభా, నీ ఉగ్రత నుండి తప్పించగలిగిన వాడెవడు? మీరు మాత్రమే కదా. ఏది డబ్బు తప్పించదు. గడిచిన కరోనా దినాల్లో మేము చూసాం ప్రభా, అది తప్పించలేదు ప్రభా. ఇదిగో మా బాహుల్యత, ఏదో మా గొప్పతనం పేరు తప్పించదు. అది ఎంత ఉన్నా, ఎంతమంది ఉన్నా వారందరినీ తీసుకెళ్ళిపోయిన రోగం మరి నా తండ్రి తప్పించు దేవుడు మీరని ఇంకా నేను మనుషుల్లో మార్పు అవుట కృప చూపించమని వేడుకొనుచున్నాను దేవా స్తోత్రాలు. ఇదిగో నా దేశం యవ్వనస్తులు కాపాడు తండ్రి. నా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని రక్షించునైనా నీకే స్తోత్రాలు. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించునైనా నీకే స్తోత్రాలు నాయన. గర్భిణీ స్త్రీలు దీవించండి ప్రభా. బాలింతలు మీరు ఆశ్రయించినైనా, చంటి బిడ్డలకు బాల్యం నుంచి నీ మార్గం నడిపించే తల్లిదండ్రులుగా మమ్మల్ని దీవించమని పాసలు వేడుకొనుచున్నాను తండ్రి స్తోత్రాలు. అదేవిధంగా పేద విధవరాలను బట్టి స్తోత్రాలనైనా, ఇదిగో నా నిజంగా అనాథులైన వారిని బట్టి స్తోత్రాలు. వారి పక్షాన ఉంటున్న నా తండ్రి మీరు కృప చూపించండి ప్రభా, మీకే స్తోత్రాలు. వాళ్ళకి సహకరిస్తున్న వారిని మీరు దీవించమని, అయ్యా మీరు వారి సంతానాన్ని దీవించమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. ప్రయాణికులను బట్టి స్తుతిస్తున్నాను నాయన. ఈ దినం ప్రభా వాహనం నడుపుతున్న వారు, ప్రయాణం చేస్తున్న వారు క్షేమం దయచే తండ్రి. వాళ్ళ ఉద్యోగాల్లో న్యాయంగా యథార్థంగా పనిచేయటకు సహాయం చేయనైనా. ఇదిగో తండ్రి సోమరులు నశించిపోతున్న వారిని మీరు వాళ్ళ హృదయాలు దర్శించమని నీ పాదశంలో వేడుకొనుచున్నాను తండ్రి స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి రైతుల్ని, కార్మికుల్ని, ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడండి. వారి కష్టార్జితాన్ని, వారి వ్యాపారాల్ని అయ్యా నా తండ్రి వాళ్ళ కష్టాన్ని మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. ఇదిగో నాయనా నా దేశంలో ఇంకా ఎంతోమంది ప్రభా సైనికులు ఉన్నారు. ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళని, ఎయిర్ ఫోర్స్ వాళ్ళని మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి స్తోత్రాలు. నాయకుల్ని, అధికారులు మీరు దీవించండి. మంచి నాయకుని మీ చిత్తంలో అనుగ్రహించమని వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తుతిస్తున్నాను. పేరు పేరున ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క సహోదరుని బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ పరిచర్యను దీవించండి. మీ శక్తి ద్వారా మీ ఆత్మ చేత నడిపించి గొప్ప కార్యం చేయ దేవా, నీ చిత్తం సంపూర్ణంగా నెరవేర్చుకో తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నా దేవా చంద్రశేఖర్ అయ్య గారిని బట్టి స్తుతిస్తున్నాను. అయ్యా దురాత్మక్రియ నుంచి విడుదల దయచేసిన తండ్రి మీకే స్తోత్రాలనైనా. వారి కుటుంబంలో శాంతిని సమాధానం ఇవ్వండి తండ్రి. తల్లిగారిని దీవించమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలు. రమేష్ బ్రదర్ని బట్టి స్తోత్రాలనైనా. ఆ పెరాలసిస్ నుంచి సంపూర్ణమైన విడుదల ఇస్తున్న నా తండ్రి మీకు వందనాలు. వారి కుటుంబాన్ని దీవించు దేవా, నేను మనోధైర్యాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాను తండ్రి స్తోత్రాలనైనా. పాల సహోదరుని, వారు అన్ని గోపి బ్రదర్ని బట్టి స్తుతిస్తున్నాను. అయ్యా వారి ఆత్మీయ జీవితాన్ని బలపరచండి. వాళ్ళ అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి విడుదల పొందినట్లు మీరు కృప చూపించు దేవా స్తోత్రాలనైనా. అలాగే తండ్రి అభిషేక్ గారిని బట్టి స్తుతిస్తున్నాను. వారి వ్యాపారాన్ని దీవించండి. మీ సన్నిధి వరకు తోడించు దేవా, మీకే స్తోత్రాలు నాన్న. చీకటి నుంచి విడుదలిచ్చే దేవా మీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. అలాగే తండ్రి రాంబాబు గారిని దీవించండి. వారు పొందుతున్న భయంకరమైన ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలు నాయన. అలాగే తండ్రి యవన సహోదరులు ప్రభా, ఇదిగో తన శ్రీకాంత్ని, సునీల్ని, చరణ్ని ప్రభా, రూపాన్ని మరి శోభా సిస్టర్ విషయంలో కార్యం చేయండి. వాళ్ళ ఉద్యోగ విషయంలో కృప చూపించు నాయన.
ఆశ సిస్టర్ యొక్క భవిష్యత్తుని దీవించు నా తండ్రి. తను రాస్తున్న ప్రభా ఇది సప్లిమెంట్ తండ్రి ప్రభా ఎగ్జామ్స్ని మీరు దీవించండి. తన భవిష్యత్తుని మీరు దీవించమని వేడుకొంచున్నాను. తను యథార్థంగా నీ మార్గంలో యవనకాలం నీ వైపుకు నడుచు ప్రభా అనేక మందికి ఆశీర్వాదకరంగా తను మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి శోభా గారు జాబ్ కోల్పోయారు, మరి నీ చిత్తంలో జాబ్ విషయంలో కార్యం చేయ తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి కువైట్లో ప్రభా సూర్యప్రసాద్ గారు ప్రభా హార్ట్ అటాక్తో ప్రభా అయ్యా బ్రెయిన్ సర్జరీ జరిగి ఉండగా నా తండ్రి వెంటిలేషన్ మీద ఉండగా వారి నిమిత్తం కూడా మొరపెడుతున్నాను. కార్యం చేయదేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకను నా తండ్రి అయ్యా స్పందన సిస్టర్ని మీరు దీవించమని వేడుకొంచున్నాను. మంజుల సిస్టర్ని మీరు దీవించు తండ్రి. సాల్మోన్ రాజు యొక్క ఆయా ప్రేయర్ రిక్వెస్ట్ మీరు దీవించు నా దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సాల్మోన్ గారి సొంత విషయం ఇంటి విషయమే మీరు కృప చూపించండి. ప్రతి వారిని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. మీరు కార్యం చేసి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను. అలాగే తండ్రి ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. నా ఆత్మీయతలు విజయమ్మ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. సేవా పరిచర్యను మీరు దీవించమని వేడుకొనుచు తండ్రి. యెరూషలేం క్షేమం దయచేయండి, రక్షణ అనుగ్రహించమని వేడుకొనుచు తండ్రి. ఇదిగో నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను ప్రభా. కేవలం నీ కృపను బట్టి నాకు కలిగిన ఈ జీవితాన్ని బట్టి స్తోత్రాలు. నా ఇంటి వారిని బట్టి స్తుతిస్తున్నా, భర్తను నా సంతానాన్ని నీ పాసలు పెడుతున్నాం. నీ చిత్తమే జరిగించి మీరు మాత్రమే మహిమ పొందుకొని నీ పనులు నమ్మకస్తులుగా మరణం పర్యంత వరకు నడిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.